Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు మీ ముందుకి లెర్నింగ్ పర్పస్లో మరొక వెహికల్ని తీసుకొచ్చానండి. 30 Days 30 Cars కార్ల జాతర మన గుడివాడలో అయితే జరుగుతుంది. ఈ 21th day అండి. 21 కార్స్ని మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇది 21వ కార్ అనమాట. 21వ రోజు 30 Days 30 Cars కార్ల జాతర అనేటువంటి కాన్సెప్ట్తో మీ ముందుకి లో బడ్జెట్లో నెంబర్ 1 వెహికల్స్ని అయితే తీసుకొస్తున్నాను. దీన్ని సక్సెస్ చేస్తున్నా మీ అందరికీ ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు అండి. ఎక్కడెక్కడి నుంచో ఎంతో ఎంతో లాంగ్ నుంచి 600-700 కిలోమీటర్ డిస్టెన్స్ నుంచి నన్ను ట్రస్ట్ చేసి మా బిజినెస్ని ట్రస్ట్ చేసి వస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా చాలా చాలా thank you very much friends. And మీ ముందుకి ఈరోజు 21th డేలో TATA VISTA తీసుకొచ్చాను. ఒకసారి వెహికల్ వీడియోలోకి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు క్లారిటీగా ఒకసారి రైట్ రౌండ్లో వెహికల్ చూడండి. మొత్తం క్లారిటీగా ఒకసారి వెహికల్ని అయితే మీరు క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. మొత్తం ప్రతిదీ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెహికల్ నెంబర్ 2569 అండి. మొత్తం పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అతి తక్కువ ధరలో లెర్నింగ్ పర్పస్లో మంచి వెహికల్ తీసుకురమ్మన్నారు కాబట్టి మంచి ఇంజిన్ క్వాలిటీతో మంచి వెహికల్ అయితే తీసుకొచ్చాను. వెహికల్ వచ్చేపాటికి 2012 మోడల్ అండి. 2027 వరకు దీని లైఫ్ అయితే ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది. TATA VISTA అండి ఇది. టాటాకి సంబంధించినటువంటి కంపెనీ. బిల్డ్ క్వాలిటీ గట్టిగా ఉంటుంది వెహికల్ వచ్చేపాటికి. వెహికల్ అయితే 85,000 అండి. వెహికల్ ప్రైస్ అయితే 85,000కి ఈ వెహికల్ని తెచ్చిపోతున్నాము. మంచి క్వాలిటీ ఇంజిన్ అండ్ ఏసీ కూడా వర్క్ అయితే అవుతుంది. ఇంటీరియర్ కూడా బాగుంది. ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. పర్ఫెక్ట్ కండిషన్లో ఇంటీరియర్ అయితే ఉంది. స్క్రీన్ కూడా ఉందండి దీనికి. రివర్స్ కెమెరా అయితే లేదు. రివర్స్ కెమెరా ఒకటి చేయించుకోవాలి. ఒక 1000 లోపు ఉంటుంది రివర్స్ కెమెరా వచ్చేప్పటికి. అండ్ వెహికల్ ఒకసారి స్టార్ట్ కూడా చేసి చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. వెహికల్ ఇంజిన్ వచ్చేపాటికి చాలా స్మూత్ కండిషన్లో రన్నింగ్ అయితే ఇంజిన్ బీటింగ్ అయితే ఉందండి. డోర్స్ కూడా డోర్ కవర్ అయితే మ్యాట్ అయితే వేయించారు ఈ విధంగా 4 డోర్లకి. ఏసీ కూడా వర్కింగ్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోండి క్లారిటీగా లోపల. దీనికి ఆండ్రాయిడ్ స్క్రీన్ కూడా ఉంది. దీనికి 2 సైడ్స్ ఫుట్ బోర్డ్స్ అయితే రెస్ట్ రావడం వల్ల ఫుట్ బోర్డ్స్ అయితే కొత్త అయితే వేయించారు. ఈ ఫుట్ బోర్డ్స్ మొత్తం పాత ఫుట్ బోర్డులు అయితే తీసేసి కొత్త ఫుట్ బోర్డులు అయితే వేయించారండి. అది కూడా మీకు ఫుట్ బోర్డు వేయించింది కూడా క్లారిటీగా తెలుస్తుంది, చూసుకోవచ్చు. పాత ఫుట్ బోర్డులు రెస్ట్ రావడం వల్ల తీసేసి కొత్తవి అయితే వేయించుకొని వెల్డింగ్ చేయించుకున్నారు.
వెహికల్ అయితే ఎక్కడ డెంట్స్ ఏం లేవండి, ఆల్రెడీ చేయించుకొని ఉంచుకున్నారు కస్టమర్ అయితే. ఇది అంతకుముందు లెర్నింగ్ పర్పస్లో వాడారంట కస్టమర్ వచ్చేపాటికి. వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళు వెహికల్ మొత్తం అంతా నీట్గా చేయించుకొని మొత్తం అంతా లెర్నింగ్ పర్పస్లో వాడుకున్నారు కాబట్టి తీసుకొచ్చి సేల్కి అయితే పెట్టారు. ఈ ఫుట్ బోర్డ్ కూడా కొత్తది అయితే వేయించారు. అండ్ వెహికల్ లోపల కూడా మీరు చూసుకోవచ్చు. డోర్ మ్యాట్ అయితే ఈ విధంగా ఈ కలర్లో అయితే వేయించుకున్నారు. 85,000కి ఈ వెహికల్ అయితే ఇచ్చేయబోతున్నామండి. మన ఆఫీస్లో ఉంటుంది. దీనికి గాను 1000 కమిషన్ ఉంటుంది. లో బడ్జెట్ వెహికల్ కాబట్టి 7,000 కమిషన్ తీసుకునే వాళ్ళము. ఈ వెహికల్ గాను ఓన్లీ 5,000 తీసుకుంటున్నాము. లాంగ్ లాంగ్ ఎక్కడి నుంచి వచ్చినా సరే డైరెక్ట్గా మన గుడివాడ మీరు డైరెక్ట్గా వచ్చేసేయచ్చండి. ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. వెహికల్లో అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఇంజిన్ బీటింగ్ కానీ ఏసీ కానీ ఉంది. టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం ఫ్రెండ్స్, మీరు చూడండి క్లారిటీగా మీకు టెస్ట్ డ్రైవ్ కూడా చేసి చూపిస్తాను మీ ముందు. ఫ్రెండ్స్ ఒకసారి టెస్ట్ డ్రైవ్ అయితే చేద్దాము. 1,94,000 రీడింగ్ అయితే ఉందండి వెహికల్లో. మొత్తం అంతా మీకు టెస్ట్ డ్రైవ్ అయితే చేసి చూపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ విండ్షీల్డ్ అయితే ఒకటి బ్రేక్ అయితే ఇచ్చింది, అదొకటి చేయించుకోవాలి. ఇది లెర్నింగ్ పర్పస్లో యూజ్ చేసుకుంటానికైతే వెహికల్ బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 2012 మోడల్ అండి. 2027 వరకు లైఫ్ అయితే ఉంది. ఇంజిన్ అయితే స్మూత్గానే ఉంది ఫ్రెండ్స్ రన్నింగ్ వచ్చేపాటికి. మీరు దీనికి సంబంధించి స్పెసిఫిక్గా మొత్తం ఇన్స్పెక్షన్ అయితే చేసుకోండి క్లారిటీగా. ఒక మెకానిక్ని అయితే తెచ్చుకోండి. మొత్తం క్లారిటీగా పిన్ టు పిన్ అంతా చెక్ చేసుకొని ఆ తర్వాత వెహికల్ అయితే తీసుకోండి.
ఒకసారి వీడియో ఆపు.
ఫ్రెండ్స్ ఈ వెహికల్కి సంబంధించి లాంగ్ డ్రైవ్ అయితే ఒకటి ట్రైల్ అయితే తీద్దామండి.
ఇది వచ్చేపాటికి లింగవరం రోడ్ ఫ్రెండ్స్. ఇది ఎదరొచ్చేపాటికి నాగవరప్పాడు వంతెన. మన ఆఫీస్ నుంచి జస్ట్ మెయిన్ రోడ్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. మీరు చూసుకోవచ్చు, జస్ట్ హాఫ్ కిలోమీటర్లో మన ఆఫీస్ అయితే వస్తుంది. మన ఆఫీస్ అడ్రస్ వచ్చి ఈ విధంగా నాగవరప్పాడు వంతెన నుంచి డైరెక్ట్గా లింగవరం రోడ్డు తిరిగితే డైరెక్ట్గా మన ఆఫీస్ అయితే కనిపిస్తుంది. ఇది నాగవరప్పాడు వంతెన అంటారు. ఇది ఏలూరు రోడ్డు అండి. ఇది వెహికల్ ఏసీ అయితే చాలా కూల్ అయితే వస్తుందండి. స్పీడోమీటర్ ఒకటి పనిచేయట్లేదు, లాగట్లేదు అనమాట, అది చూసుకోండి. వెహికల్ రన్నింగ్ పికప్ అంతా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా దూరం వచ్చామండి ట్రైల్కి వచ్చేపాటికి. మనం ఇంజనీరింగ్ కాలేజ్ దాకా వచ్చాము. మనం ఇప్పుడు ఇక్కడికి వస్తాం అనమాట, ఇంజనీరింగ్ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్ దాకా. బాబాయ్ మళ్ళీ లేసాడు గేట్ తీయడానికి, మనం వచ్చామనుకోని. రైట్ షాఫ్ట్ రోడ్ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది లెఫ్ట్ కట్ చేసాం కాబట్టి అదొకటి గమనించండి. పర్ఫెక్ట్గా పిన్ టు పిన్ మొత్తం అంతా మీరైతే చెక్ చేసుకోండి దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ. A to Z test drive అయితే చేస్తాము. అందులో ఏ విధమైనటువంటి కంప్లైంట్ ఉన్నా సరే చెప్తామండి. టాటా ఇండికా విస్టా అండి, 2012 మోడల్ ఇది వెహికల్ వచ్చేపాటికి.
వెహికల్ రన్నింగ్ అయితే, ఇంజిన్ రన్నింగ్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. మనం దాదాపుగా 5 కిలోమీటర్స్ అయితే టెస్ట్ డ్రైవ్ అయితే చేసాం ఇప్పుడు దాకా. ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించండి, OLXలో కొన్ని ఫ్రాడ్స్ అయితే జరుగుతున్నాయి. మన నేమ్ని కూడా యూజ్ చేసుకుని OLX frauds అయితే చేస్తున్నారనమాట. OLXలో పెట్టేటువంటి యాడ్ల్లో Aravind Cars & Bikes తరపున మేము యాడ్ పెట్టామంటే నమ్మొద్దు దయచేసి, అవన్నీ ఫేక్ అనమాట. మోసగాళ్ళు ఆ విధంగా చేస్తారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అయితే చేశాను వాటి గురించి. వెహికల్ అయితే మన యాడ్లో లేదా వీడియో కాల్లో చూసిన తర్వాత మీరు ఏమైనా అడ్వాన్స్ కానీ ఏదైనా పేమెంట్ చేయాలంటే చేసుకోండి, లేదా ఎటువంటి పేమెంట్ అనేది చేయొద్దు. డైరెక్ట్గా డిస్ప్లే మీద ఉన్నటువంటి మా నెంబర్స్ అయితేనే మా ఒరిజినల్ కంపెనీ నెంబర్స్ అనమాట, అవైతేనే నమ్మండి. వేరే నెంబర్స్ నుంచి అయితే ఎవరు ఏ ఫోన్లు చేసినా వాళ్ళ మాయలో అయితే పడద్దు, అదొకటి గమనించండి ఫ్రెండ్స్. అండ్ వెహికల్ వచ్చేపాటికి కంప్లీట్గా టెస్ట్ డ్రైవ్ అయితే చేసాము. దీనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మన ఆఫీస్ దగ్గరలోకి వచ్చేసాము. 85,000 ప్లస్ 5,000 కమిషన్ అండి, మొత్తం 90,000 అవుతుంది వెహికల్ వచ్చేపాటికి. 2012 మోడలు, నేమ్ ట్రాన్స్ఫర్ అన్నీ అయిపోతాయండి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది, లైవ్లో ఉందన్నమాట. పేపర్లు అన్నీ ఫోర్స్లో ఉన్నాయి. లెర్నింగ్ పర్పస్లో కానీ ట్రావెల్ పర్పస్లో కానీ వెహికల్ కావాలి అనుకుంటే వెహికల్ తీసుకోవచ్చు. ఫైనల్లీ ఇదిగోండి మన ఆఫీసు లెఫ్ట్ సైడ్ వచ్చేపాటికి. మన ఆఫీస్లో వీడియో పెట్టి తీయడానికి ప్లేస్ లేక బయటికి వెళ్ళి వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క డీటెయిల్ డిస్ప్లే మీద అయితే డిస్క్రిప్షన్లో అయితే మా నెంబర్స్ అయితే ఉంటాయి, మా నెంబర్స్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫైనల్లీ మీకు చెప్పేది ఏంటంటే మన ఛానల్ని అయితే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. కాబట్టి వెంబటే మీరు చూసి మాకు కాల్ చేసి ఏ వెహికల్ అయినా తీసుకోవాలనుకున్నా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. Old old videos 2 months 3 months back అయితే చూసి కాల్స్ చేస్తున్నారు. దానివల్ల అప్డేట్లు చూడక ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకోలేక మీరు ఇబ్బంది పడతారు, ఆ కాల్స్ వల్ల మేము ఇబ్బంది పడతాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఆఫీస్ టైమింగ్స్ వచ్చేపాటికి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుంది. కాల్స్ కూడా మీరు ఆ టైంలోనే మీరు మాకు చేయాలి, 8 తర్వాత కాల్స్ కూడా చేయొద్దు friends. Thank you for watching. Next వీడియోతో కలుద్దాం. నెక్స్ట్ ఇంకొక బడ్జెట్లో మీ ముందుకైతే కాల్స్ తీసుకొస్తాను. Bye friends.